సునంద హాల్లో కూర్చొని న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. ఇక అది చదివేశాక అక్కడి నుండి అయితే ఇలా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ పేపర్స్ ఉంటాయి. ఆ పేపర్స్ చూసి ఏంటి ఇవేవో అగ్రిమెంట్ పేపర్లో ఉన్నాయా అని చెప్పి తీసి చూస్తుంది. ఇక జీవన అయితే అత్తయ్య గారు అవి తీసారో లేదా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సునంద అయితే ఆ పేపర్లు చూసి ఇవేవో అగ్రిమెంట్ పేపర్లో ఉన్నాయా అని చెప్పి మొత్తం అంతా కూడా చదువుతుంది. ఇక దాని మీద ఆనంది సంతకం ఉంటుంది. అది చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక జీవన అయితే ఎస్ నేను అనుకున్నది సాధించానని చెప్పి తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న సునంద అయితే పెళ్లి కోసం వీళ్ళు వన్ ఇయర్కు అగ్రిమెంట్ పేపర్లు రాసుకున్నారని దానికి ఆనంది సంతకం పెట్టిందని తెలిసి సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే శశికాంత్ని పిలుస్తుంది. ఇక శశికాంత్ రాగానే ఆదిత్య ఆదిత్య అంటూ గట్టిగా పిలుస్తుంది. దాంతో ఆదిత్య, జీవన అలాగే ఆనంది, చైతన్య వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వాళ్ళు రాగానే అక్కడ ఉన్న ఆ సునంద అయితే ఆ పేపర్లు చూపించి ఏంటిది, నేను ఇందులో చదివిందంతా నిజమేనా అని చెప్పి సునంద ఆదిత్య ఆనందిలతో అడుగుతుంది. అది వినగానే ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద అయితే ఏంటి మీరు మ్యారేజ్ ముందు అగ్రిమెంట్ రాసుకున్నారా, ఎంతకాలం, వన్ ఇయర్ వరకు మాత్రమే కలిసి ఉంటారా, తర్వాత విడిపోతారా, అసలు మీరు ఎవరిని అడిగి ఈ పని చేశారు, నేను ఇదంతా చదివింది నిజమేనా చెప్పు ఆనంది, దీని మీద నీ సంతకమే ఉంది కదా, నిజం చెప్పండి, ఇద్దరు మాట్లాడరేంటి అని చెప్పి సునంద వాళ్ళిద్దరినీ కూడా నిలదీసి అడుగుతుంది. ఇక అది వినగానే చైతన్య, శశికాంత్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సునంద అడుగుతూ ఉంటే ఆదిత్య అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా తలదించుకొని ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చైతన్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకు అన్నయ్య ఇలా చేశాడని చెప్పి తనైతే చాలా బాధపడతాడు. ఇక సునంద ప్రశ్నలకు ఆదిత్య సమాధానం ఏమిటి? If you like this video please subscribe our channel.